TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి మరి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణంలోకి మీరు నెటవేయబడతారు. మీ ప్రయత్నాలు లేకుండా మీరు ఎప్పుడూ శాంత స్వభావులే. మరి అలాగే ఈ యొక్క శుక్ర రాహువులిద్దరూ కూడా మీకు సప్తమ స్థితిగతులై ఉండడం వలన భార్య నుంచి కాస్త మనశ్శాంతి, సుఖము మీకు కలగడము, మీకు మిమ్మల్ని ఎత్తిపోటు మాటలు మాట్లాడి పొలవిరుపు మాటలు మాట్లాడి బాధ పెట్టేటటువంటి భార్య కూడా, అత్తగారులు కూడా మీకు వశమై ఉండడం, మీ మాటలు వినడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అలాగే షష్ఠస్థితిగతుడైనటువంటి రవి బుధ శనిగ్రహ ప్రభావాల వలన మీరు అనేకమైనటువంటి విజయాలు సాధిస్తారు. మీ తండ్రి గారులతో మీకు మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆస్తి పంపకాల్లో మీ అన్నకాన్ని మీ అక్కా చెల్లెలకి ఎక్కువ ఇచ్చేయడం జరుగుతుంది. దాని ద్వారా దానివల్ల మీరు మనస్తాపం పెట్టుకొని మీ తండ్రి గారి మీద ద్వేషం పెంచుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సామరస్య భావనతో మీ ఇతర పెద్దల్ని మీరు దింపి రంగంలోకి, మీకు నష్టం జరిగితే వాళ్ళ ద్వారా మీ తండ్రి గారిని కంట్రోల్ చేసుకునే విషయంలో మీరు సామరస్యాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అది సహజం. తల్లిదండ్రులు ఎవరికి దగ్గరగా ఉంటారో వాళ్ళకి ఆస్తులు ఎక్కువ రాసి ఇచ్చేస్తారు. ఇవన్నీ కామన్ ఇవన్నీ. అలాగే ఈ యొక్క kanya rasi వారికి భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఉద్యోగాల్లో రాణింపు, తర్వాత పేరు ప్రతిష్టలు మీ అందరికీ కలగడం అనేటటువంటివి జరుగుతాయి. అష్టమ స్థితిగతుడైనటువంటి రాజ్యస్థితిగతుడైనటువంటి కుజగ్రహ ప్రభావం వలన మీకు ఆ ఉద్యోగంలో కొన్ని కొన్ని తలపోట్లు అనేటటువంటివి రావడానికి కారణాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ప్రాజెక్టులు మీకు ఇస్తే ఒక పదకొండు వందల నోట్స్ ఇస్తే ఐదు వందల అరవై రెండు నోట్స్ మీకు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి డిప్లాయ్మెంట్లో. ఈ విధంగా డిప్లాయ్మెంట్ కోసం మీరు ఇతర సిటీలకి, ఇతర రాష్ట్రాలకి మీరు వెళ్ళడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒకే ఇంట్లో ఉంటూ వేరే వేరే గదుల్లో ఉండడం, కాఫీ కావాలన్నా కూడా ఫోన్లో మెసేజ్ చేసుకునే స్థాయిలో మీకు యుద్ధబేరీలు మోగించుకుంటూ ఉంటారు. రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోం పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి.
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి కానీ లేదా మామూలుగా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో చేసుకోవాలి, ఎక్కడికో వెళ్ళి చేసుకోవడం కాదు. కొన్ని పీఠాలు డబ్బులు ఇస్తే, తక్కువ డబ్బులు ఇస్తే చేసేస్తామని చెప్పి బాగా ప్రముఖమైనటువంటి పీఠాలు ఎంతో కాలం నుంచి ఉన్నవి చేస్తున్నాయి. అలాంటి ఉపయోగం లేదు. మీ ఇంట్లోనే మీ గ్రహాలు ఉంటాయి కాబట్టి మీరు ఆ దోషాలన్నీ మీ ఇంట్లోనే, ఆ వాసనలన్నీ గోడలకు పడతాయి కాబట్టి మీరు మీ ఇంట్లోనే చేసుకోవాలి. లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క నామ జపాన్ని, మంత్ర జపాన్ని మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.